బాక్సులు వేసే టాస్క్లో అందరినీ పక్కన పెట్టండి, మీరే సంచాలకుగా పెట్టాడు బిగ్ బాస్. ఎవరిని విన్నర్ అని చెప్తారు? Sanjana is winner, Suman Shetty is winner. ఒక్కటే మాట, మిగతా డిస్కషన్లు వద్దు, ఛానల్ లైక్ చేయమంట్లా, సబ్స్క్రైబ్ చేయమంట్లా, ఏం వద్దు అసలు. మిగతా డిస్కషన్లో కళ్యాణ్ తప్పు చేశాడు ఈ సోదంత వద్దు. మీరే సంచాలక్ అయితే విన్నర్గా ఎవరిని డిక్లేర్ చేస్తారు? Sanjana winner, Suman Shetty winner. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, మీరు ఇచ్చే ఒక్క కామెంట్, అరే ఒక కామెంటే కదరా వీడికి అనుకోకండి, నాకు కానీ మా టీం కానీ కొండంత బలాన్ని ఇస్తుంది. ఒక్క కామెంట్ చేయండి, కనీసం ఏ కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము, దయచేసి కామెంట్ చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ప్రస్తుతం ఉన్న సినారియోని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే అక్కడ ఏం జరిగిందంటే, లైవ్ చూస్తే మీకు అర్థమవుతుంది. First Sanjana definitely 6th box వేసింది, అందులో డౌటే లేదు. తర్వాత 6th box Sanjana వేసేసింది కాబట్టి suman shetty 5 బాక్సెస్ ఉన్నాయి కాబట్టి 7th box కోసం రిస్క్ తీసుకోవద్దు అని చాలా క్లియర్ కట్గా వెనక నుంచి ఇమాన్యుయల్, నిఖిల్ చెప్తున్నారు. ఇమాన్యుయల్ అండ్ నిఖిల్ ఫస్ట్ నుంచి కూడా క్లియర్ కట్గా సంజనాని సపోర్ట్ చేశారు. మధ్యలో ఎక్కడ సుమన్ వైపు వాళ్ళు టర్న్ అవ్వాల, మిగతా వాళ్ళు అటు ఇటు అటు ఇటు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఎంతగా సపోర్ట్ అంటే thanuja సుమన్ శెట్టికి సపోర్ట్ చేస్తుందని అందరికీ తెలిసిన విషయమే. అయినా కానీ తను 7th box వేయండి సంజన గారు, ఏం కాదు ఏం కాదు అంది. ఎందుకంటే దానివల్ల పడిపోతుంది 6th box, suman Shetty గెలవాలని thanuja ఫీలింగ్ కాబట్టి thanuja స్ట్రాటజీ అట్లా ప్లే చేసింది. ఆ విషయం మరి ఎవరు ఎత్తట్లేదు ఎందుకు, ఆ విషయం ఆ వీడియో బయటపడింది, లైవ్లో జరిగింది ఇదంతా. సో ఇట్లా ప్లానింగ్ ఇది జరుగుతున్నటువంటి టైంలో 7th వెంటనే suman shetty 6th box వేసేసాడు. సో ఇద్దరు ఈక్వల్ అయిపోయారు. షేప్స్ తేడా ఉన్నా కూడా ఇద్దరు ఈక్వల్గా 5 5 బాక్సెస్, 6 తర్వాత ఫస్ట్ సంజన 6th, తర్వాత suman shetty 6th, ఇట్లా 6 6కి ఈక్వల్ వచ్చేసారు. అప్పుడు సంజన ఏం చేసిందంటే, ఓకే ఇంత హైట్ ఉన్న suman shetty ఇంత ప్రయత్నం చేస్తే 6 వేయగలిగినప్పుడు నేను కూడా 7 ట్రై చేయవచ్చా అని ట్రై చేస్తే ప్రయత్నం చేశాడు. ఇమాన్యుయల్, నిఖిల్ సైలెంట్ అయిపోయారు, ఎందుకంటే ఇద్దరు ఈక్వల్ అయిపోయారు కాబట్టి. సో ఎందుకు వచ్చిన రిస్క్ అని ఏం చెప్పాలో తెలియక వీళ్ళు అయిపోతే thanuja లాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తే, ఎనీవే డెసిషన్ అయితే ఎవరు ఎంకరేజ్ చేసినా ఎవరు డిస్కరేజ్ చేసినా డెసిషన్ ఆడేవాళ్ళది కాబట్టి సంజన ట్రై చేసి 7th try చేసింది. ఇదంతా కూడా చూపిలే ఎపిసోడ్లో, ఇది బిగ్ బాస్ యొక్క తప్పు, లైవ్లో జరిగింది, లైవ్లో చూపించారు. వేసినప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుంది ట్విట్టర్లో. వేసినప్పుడు 7th దానికోసం 6th దానికి తగిలి పడిపోయింది. ఎందుకంటే suman shetty 5 వేసి 6th వేసే లోపు సంజన 7thది 6th వేసేసి 7th వేయడానికి రెడీగా ఉంది. 5 వేసి suman shetty ఉన్నాడు, 6th వేయడానికి ట్రై చేస్తున్నాడు. ఈ టైంలో సంజనకి ఏం సలహా ఇచ్చారంటే నిఖిల్ కానీ ఇమాన్యుయల్ కానీ పక్కకి వెళ్ళి ఎంత హైట్లో అవుతుందో చూసుకో అని అన్నారు. సో హైట్కి వేసుకోవడానికి ట్రై చేసింది, ఆ హైట్కి ఈక్వల్ అయ్యేలాగా అవుతోంది కదా అని వర్కౌట్ అవుతుంది కదా అని ఇక్కడికి వచ్చి suman shetty కూడా ఈలోపు 6 వేసేసరికి 7th తీయడానికి సంజన ట్రై చేసింది. అప్పుడు ఏమైందంటే 7th కోసం వెళ్తున్న డబ్బా 6th already ఉన్నదానికి తగిలి 6 7 కింద పడిపోయినాయి. 7 ఎలాగో పడలేదు పై వరకు, సో 2 కింద పడిపోయినాయి. అప్పుడు మళ్ళీ 6 తీసి మళ్ళీ వేసుకుంది సంజన. దాని తర్వాత 7th కోసం డిస్కస్ చేసుకుంటున్న టైంలో బజర్ మోగింది. ఇది జరిగినటువంటి సినారియో, ఎగ్జాక్ట్గా జరిగినటువంటి సినారియో, పొద్దున బయటపడినటువంటి అతిపెద్ద వీడియో. అయితే ఇక్కడ కళ్యాణ్కి రెండు కూడా సేమ్ హైట్లో ఉన్నాయి. ఫస్ట్ వేసింది సంజన, మళ్ళీ పడిపోయింది, మళ్ళీ కాబట్టి ఫస్ట్ వేసింది నాది అంటాడు suman shetty. వేసి నిలకడగా ఉంది నాది అనేది suman Shetty point correct. First వేసింది నేను కదా అని సంజన పాయింట్ కరెక్ట్. రెండు కూడా డెఫినెట్లీ కరెక్ట్. అయితే కళ్యాణ్ స్పోర్ట్స్ స్పిరిట్ అది ఇది ఎందుకన్నాడంటే హైట్ పరంగా సుమన్ శెట్టికి డ్రాబ్యాక్ ఉంది కాబట్టి అతన్ని డిస్కరేజ్ చేయకుండా ఎలాగైనా పర్లేదు అని నేను అన్నాను తప్ప అతన్ని ఏదో నేను డిస్కరేజ్ చేయకుండా అట్లా కుదరదు, ఎగ్జాక్ట్గా ఉండాలి అంటే అతను పడిపోతాయి కదా, అతను ఆడను కూడా ఆడలేడు కదా, అందుకని నేను అట్లా అన్నాను అని చెప్పాడు కళ్యాణ్. కళ్యాణ్ పాయింట్ నేను 100% యాక్సెప్ట్ చేస్తాను. కానీ అతను అక్కడ చూపించినటువంటి ఎరగెన్స్ అవసరం లేకుండా thanuja చేసినటువంటి హడావిడిని కూడా thanujaను కూడా సీరియస్గా క్రిటిసైజ్ చేస్తున్నా. బట్ అతను ఆమె మీద చూపించినటువంటి ఎరగెన్స్, ఆ తర్వాత డబ్బాలు తనడం అది టూ మచ్గా అనిపించింది. నిజంగానే ఇతను రాజు అనుకుంటున్నాడు అన్నట్టు అనిపించింది. మీరు లైవ్లో సంబంధించినటువంటి వీడియో ఉంది ట్విట్టర్లో చూడండి, ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. బ్యాక్గ్రౌండ్లో మాటలు మాటలు జరిగాయి అనమాట వాళ్ళకి. అంటే బ్యాక్గ్రౌండ్లో లైవ్లో మనకు డైరెక్ట్గా చూపిరు కదా, సో వెనకాల ఉన్న మాటలు ఏంటో మీకు ఫుల్గా క్లారిటీ వస్తుంది. అంటే 5 ఉన్నాయి, 5 ఆమెవి 5 ఉన్నాయి, ఈయన 6 ఉన్నాయి అని గౌరవ్ అంటూ ఉంటాడు. గౌరవ్ ప్రతి బాక్స్ని కౌంట్ చేశాడు అబ్బా లైవ్లో. సో తర్వాత వెంటనే సుమన్ వేయగానే ఇద్దరు ఈక్వల్ అయిపోయినాయి కదా అంటాడు. 6th 7th అయిపోతుంటే 6th పడిపోతే ఓకే ఇక్కడికే క్లోజ్ కదా అన్నట్టుగా అంటాడు. ఆ తర్వాత మళ్ళీ వేయబోతుంటే 6th పడిపోతుంది. ఇప్పుడు 6 6 అయ్యాయి కాబట్టి 7 వేయండి వేయండి అని చెప్పి కూడా కొంతమంది ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా ఇది లైవ్లో వింటే మనకు క్లియర్ కట్గా అర్థం అవుతుంది. సో మొత్తం మీద బయటపడినటువంటి వీడియో వల్ల తెలిసింది ఏంటంటే ఇది డెసిషన్ జనాలు తీసుకోండి, కానీ ఏం జరిగిందంటే సంజన 6 వేసింది, 7 వేయాలా వద్దా అంటే ఆలోచిస్తుంది, పక్కకి వెళ్ళి 7 కోసం ప్రాక్టీస్ చేస్తుంది. సుమన్ ఇంకా 5లోనే ఉన్నాడు. సుమన్ ఈమె ప్రాక్టీస్ చేసేలోపు సుమన్ 6 వేసాడు. ఇప్పుడు 6 6 అయింది. సో సుమన్ 6 వేసేసాడు కాబట్టి నేను 7కి ప్రాక్టీస్ చేశాను కాబట్టి వచ్చి 7 వేద్దామని సంజన 7th వేసింది. ఈ 7thకి వెళుతున్నటువంటి డబ్బా 6 దానికి తగిలి 6 7 రెండు కింద పడిపోయినాయి. 7 ఇంకా కూర్చోలేదు, బట్ స్టిల్ గాల్లో ఉంది. అది వెళ్ళి 6కి తగిలింది, రెండు కింద పడిపోయినాయి. ఈలోపు suman shetty 6 వేసి ఉన్నాడు కాబట్టి నేను 6 ఫస్ట్ వేసాను కదా అంటాడు suman shetty. సో నేను ఫస్ట్ వేసి తర్వాత పడిపోయి మళ్ళీ మళ్ళీ వచ్చి సంజన వెంటనే 6 వేసేసుకుంది ఈజీగానే, కరెక్ట్గానే వేసుకుంది స్ట్రైట్ లైన్లో. సో ఇది జరిగినటువంటి సినారియో. దీన్ని బేస్ చేసుకుని కళ్యాణ్ రిజల్ట్ అయితే ఇచ్చాడు. కళ్యాణ్ రిజల్ట్ నేను తప్పు పట్టను, కానీ రిజల్ట్ తర్వాత ముందు అతను బిహేవ్ చేసినటువంటి బిహేవియర్ నేను డెఫినెట్లీ తప్పుపడతాను. నిజంగా ఒక ఎరగెంట్ రాజులాగా బిహేవ్ చేస్తూ డబ్బాలు తన్నడం, thanujaకు చాలా ఎరగెంట్కి సమాధానం చెప్పడం, దివ్యాకి చెప్పడాన్ని నేనైతే యాక్సెప్ట్ చేయను. thanujaను కూడా నేను ఈ విషయంలో క్రిటిసైజ్ చేస్తున్నా. దివ్య అడిగిన విధానం బాగానే ఉంది, కానీ thanuja చాలా ఓవర్గా అడిగింది, ఓవర్గా ఇచ్చేసింది అన్నట్టు అయితే నాకు అనిపించింది. సో ఈ హోల్ సినారియోలో మీకు నేను ఇప్పుడు చెప్పిన దాన్ని బేస్ చేసుకుని మీకు ఏమనిపించింది ఇప్పుడు చెప్పండి. Sanjana is winner, Suman Shetty is winner, ఇద్దరిలో ఎవరు విన్నర్ అంటారు కామెంట్ చేయండి.